అందరికీ నమస్కారాలు. ఈరోజు చిత్తూరులో వైకాపా చిత్తూరు జిల్లా ఉమ్మడి అధ్యక్షులు, రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ధర్నాలో మాట్లాడుతూ, వైకాపా పార్టీ పేదల పార్టీ అని, పేదలను పెద్ద ఎత్తున ఆదుకున్న పార్టీ అని చెప్పి 3 లక్షల కోట్ల పైగా బటన్ నొక్కి నిధులు పంపిణీ చేశారని చెప్పి ఘనంగా చెప్పుకున్నారు. వైకాపా పార్టీ పేదల పార్టీ కాదు, అది దోపిడీదారుల పార్టీ. 3 లక్షల కోట్ల రూపాయలను పేదలకు పంపిణీ చేస్తున్నామని చెప్పుకున్నటువంటి వైకాపా ప్రభుత్వం పేదల ముసుగులో 10 లక్షల కోట్ల పైగా ప్రజా సంపదను వివిధ మార్గాల్లో లూటీ చేశారు. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 7-8 నెలల్లో 250 రూపాయలు పెన్షన్ పెంచారు తప్ప మరి ఏ సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు అందించని ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం. అదేవిధంగా ధనికుల పార్టీ కూటమి పార్టీలు ధనికులంతా చేరి వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దించేశారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా మీరు పేదలకు మంచి చేస్తుంటే, ప్రజలకు మేలు చేస్తుంటే మీ ప్రభుత్వాన్ని తిరిగి అధికారులు తీసుకొచ్చేవాళ్ళు. పేదలతో సహా అన్ని వర్గాలు కూడా పని కట్టుకొని వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దించారనే విషయం స్పష్టం. అందుకోసమే 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం చేశారు మిమ్మల్ని. నిజంగా మీరు పేదలకు కానీ ప్రజలకు మంచి చేస్తుంటే మీకు ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఇది మీరు 5 సంవత్సరాలు చేసిన దోపిడీని, అరాచకాలను ప్రజలు మర్చిపోరు. మీ పరిపాలన ప్రజలు అంగీకరించలేదు. అందుకే కూటమికి 93% సీట్లు మరి అప్పగించారు రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వైకాపా నాయకులపైన కచ్చగట్టి వ్యవహరిస్తూ ఉంది. కేసులు పెట్టి జైలు పంపించేస్తున్నారు. అయినా మేము బెదరం, మేము జగన్ వారసులం, ఎదుర్కొంటామంటున్నారు. నేను ఒకటే స్పష్టం చేస్తున్నాం, కూటమి పార్టీలు కానీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడే ప్రభుత్వం కాదు. నిజంగా కక్ష సాధింపులు పాల్పడే ప్రభుత్వం అయితే ఈ పార్టీకి దోపిడీ చేసిన వాళ్ళందరూ కూడా, బరి తెగించిన నాయకులందరూ కూడా ఎక్కడుండే వాళ్ళు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఎవరిపైన అరెస్ట్ చేశారంటే, కేసులు పెట్టారంటే వారు చేసిన పాపాలకు, వారు చేసిన నేరాలకు సంబంధించి పెట్టారు తప్ప ఏ ఒక్క నాయకుడి పైన కూడా కచ్చగట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ప్రశ్నించే వారిపైన కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా చర్య తీసుకోదు. మీరు వైకాపా ప్రభుత్వం రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినా, అదేవిధంగా ప్రశ్నించిన, సోషల్ మీడియా పోస్టులు పెట్టినా అక్రమంగా అరెస్ట్ చేసి, అర్ధరాత్రి అరెస్టులు చేసి, బెడ్రూమ్లు దూరి అరెస్టులు చేశారు. అటువంటి పని కూటమి ప్రభుత్వం ఎప్పుడు చేయలేదు, చేయబోదు కూడా. ఈరోజు వంశీ గారి పైన కేసు పెట్టారు. వంశీ ఏమైనా నీతిమంతుడా? ఒకసారి మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి. ఆయన చేసిన నేర సామ్రాజ్యాన్ని మీకు తెలుసు, ఆయన చేసిన నేరాలని మీకు తెలుసు. అందుకే మీరు ఈరోజు ఆయన పూర్తిగా వెనకేసుకురాలేకపోతున్నారు. వంశీ లాంటి వాళ్ళని వెనకేసుకొస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. అదేవిధంగా తులసి బాబు ఏమన్నా మంచి మనిషా చెప్పండి. ఏ ఒక్క నాయకుడి పైన కూడా, మంచి నాయకుల పైన రాజకీయ కక్షలతో కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఇది మేము మరొకసారి స్పష్టం చేస్తున్నాం. ప్రశ్నించే వారిని కానీ, ప్రభుత్వ విధానాలను విమర్శించే వారిని ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అణిచివేత చర్యలు పాల్పడదని మొత్తం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు చిత్తూరు నగరంలో కూడా అభివృద్ధి లేదు అంటున్నారు. మీరు వచ్చింది ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో, నగరంలో అభివృద్ధిని అడ్డుకోవడం కోసం వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. మీరు ఈరోజు గౌరవ శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. ఆయన ఏ విధంగా పేదల కోసం, పేదల సంక్షేమం కోసం కార్యక్రమాలు చేశారో ఈ నియోజకవర్గ ప్రజలతో పాటు జిల్లా ప్రజలకు అందరూ కూడా తెలుసు. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో, చిత్తూరు నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు తీస్తూ ఉన్నాయి. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే ఫారెస్ట్ పక్కన రోడ్ను గత కూటమి ప్రభుత్వం మంజూరు చేస్తే మీరు నిలిపేశారు. ఈరోజు అదే రోడ్ను మళ్ళీ ప్రారంభం చేస్తున్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా హై రోడ్ల విస్తరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో చిత్తూరు ఎమ్మెల్యే ముందుంటారు తప్ప ఎవరిని కడుపు కొట్టేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి కాదు. పేద ప్రజలు నిజంగా అన్యాయం జరుగుతుంటే ముందు నిలబడి వారికి సహాయం చేసే వ్యక్తి తప్ప ఎవరి కడుపు కొట్టడం కానీ సంబంధం లేదు. చిరు వ్యాపారులందరినీ కూడా ఆదుకునేటువంటి మనస్తత్వం ఆయనకు ఉంది. ఎవరికైనా నిజంగా సమస్యలు ఉంటే మరి ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్తే పరిష్కారం చేసేందుకు కూడా అవకాశం ఉంటాయి తప్ప మీరు రాజకీయ ముసుగులో అభివృద్ధిని అడ్డుకోవడం మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.